1986 మార్చి నెలలోనే సూపర్ స్టార్ నటశేఖర కృష్ణ గారు నిర్మించిన సింహాసనం సినిమా రిలీజ్ అయిందండి. ఇది బోల్డ్ భారీ బడ్జెట్ నిర్మించారు. దీని బోల్డ్ సినిమా పబ్లిసిటీ కూడా తిరిగిలేదండి. బోల్డ్ పబ్లిసిటీ ఇచ్చారండి. ఈ సినిమా వన్ వీక్లోనే 1,50,00,000 వసూలు చేయడం జరిగిందండి. అలాగే లాంగ్ రన్లో చూసుకుంటే 5 కోట్ల దాకా వసూలు చేసిందండి. అలాగే ఒక కేంద్రంలో గోల్డెన్ జూబ్లీ కూడా జరుపుకుందండి. దీనికి నెల రోజుల ముందు నందమూరి నరసింహం బాలకృష్ణతోటి ముద్దుల కృష్ణ సినిమా నిర్మించారండి. కేవలం 12 లక్షలతోటి ఈ సినిమా తీస్తే వన్ వీక్లోనే 1,04,00,000 దాకా మొత్తం వసూలు చేయడం జరిగిందండి. ఇంకా లాంగ్ రన్లో చూసుకుంటే తిరిగిలేదండి. Silver jubilee hit, golden jubilee అయితే 3 కేంద్రాలు జరుపుకోవడం జరిగిందండి. తిరిగిలేదండి. ఈ సినిమా మీద ఎంత బ్యాడ్ ప్రాపగండా చేశారు, బూతుల కృష్ణ సినిమాని రిలీజ్ బ్యాడ్ ప్రాపగండా చేశారు. ఎక్కడ సినిమా ఎక్కడ కలెక్షన్స్ పరంగా ఎక్కడ తగ్గలేదండి. ఫుల్ నిర్మాతల కలెక్షన్సే కలెక్షన్స్ అండి, తిరిగిలేదండి. సూపర్ హిట్ అండి సినిమా మీద తిరిగి సింహాసనం సినిమా ఈ ఆర్థికంగా చూసుకుంటే ఇది సాధించిన లాభాలు సింహాసనం సినిమా మనం సాధించలేకపోయిందండి, తిరిగి లేదండి. 1986 మార్చి నెలలోనే సూపర్ స్టార్ నటశేఖర కృష్ణ గారు.